Hi friends, welcome to my channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
వరి పన సంక్రాంతి పండుగ విశిష్టత. వరి పన సంక్రాంతి భారతదేశంలోని ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఇది ముఖ్యంగా రైతులతో ముడిపడి ఉన్న పండుగ. ప్రతి సంవత్సరం జనవరి నెలలో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు సంక్రాంతిని జరుపుకుంటారు. అందుకే దీనిని మకర సంక్రాంతి అని కూడా అంటారు. సంక్రాంతి పండుగ ద్వారా ప్రకృతికి, సూర్యుడికి కృతజ్ఞతలు తెలియజేస్తాం. పంటలు పండిన ఆనందాన్ని రైతులు ఈ పండుగ రూపంలో జరుపుకుంటారు. పొలాలు పచ్చగా మెరిసి, ధాన్యంతో నిండిపోతాయి. ఇది శ్రమకు వచ్చిన ఫలితాన్ని ఆనందంగా పంచుకునే సమయం. సంక్రాంతి పండుగను 3 రోజులుగా జరుపుకుంటారు. మొదటి రోజు భోగి. ఈ రోజున పాత వస్తువులను తొలగించి, కొత్త జీవనానికి సిద్ధమవుతారు. భోగి మంటలతో చెడు అలవాట్లను దూరం చేసి, మంచిని స్వీకరిస్తామనే భావన ఉంది. రెండవ రోజు మకర సంక్రాంతి. ఈ రోజు సూర్యునికి పూజలు చేసి, పొంగలి, గారెలు, అరిసెలు వంటి ప్రత్యేక వంటకాలు తయారు చేస్తారు. మూడవ రోజు కనుమ. ఈ రోజు పశువులకు ప్రత్యేక గౌరవం ఇస్తారు. రైతు జీవితంలో పశువుల ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. ఈ పండుగలో రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, పతంగులు ఎంతో ఆకర్షణగా ఉంటాయి. పిల్లలు పతంగులు ఎగురవేసి ఆనందిస్తారు. పెద్దలు బంధువులతో కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. సంక్రాంతి మనకు ఐక్యత, కృతజ్ఞత, సంప్రదాయాల విలువను నేర్పే పండుగ. ప్రకృతి, మనిషి మధ్య ఉన్న బంధాన్ని గుర్తు చేసే మహత్తర పండుగే సంక్రాంతి. వరి పన అందరికీ హృదయపూర్వక సంక్రాంతి.
ఈ video కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి తెలియజేయండి ఫ్రెండ్స్.